akshaya tritiya ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన రోజు. ఈరోజు ప్రతి ఒక్కరూ బంగారం కొనుక్కోవాలి అనుకుంటారు. కానీ ఈరోజు బంగారం కొనడం కాదు, కేవలం 5 రూపాయలతో ఈ ఒక్కటి కొని ఇంటికి తెచ్చుకుంటే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది, రాజయోగం పడుతుంది. మరి ఎంతో మహిమాన్వితమైన akshaya tritiya రోజు 5 రూపాయలతో కొనవలసిన ఆ వస్తువు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. akshaya tritiya అనగానే నేటి కాలంలో బంగారం, వెండి లేదా ఏదైనా విలువైన వస్తువులను కొనడం అనేది బాగా ప్రచారంలో ఉంది. కానీ ఇందులో నిజం లేదు. డబ్బున్నవారు కొనుక్కోవడం వలన అది వారికి భారం అనిపించదు. కానీ మధ్యతరగతి వాళ్ళు అప్పులు చేసి బంగారం కొంటే కొన్న బంగారం అక్షయం అవడం, అలా చేసిన అప్పులు తప్పులు దాని ద్వారా సంభవించే పాపాలు అక్షయమవుతాయని పురాణాలు వివరిస్తున్నాయి. ఈరోజు బంగారం కొనవలసిన పని లేదు. ఈరోజు ఏం కొంటే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. మత్స్యపురాణం 65వ అధ్యాయం ప్రకారం ఈశ్వరుడు సర్వకామప్రదమైన akshaya tritiya వ్రతం గురించి తెలియజేశాడు. వైశాఖ శుద్ధ తదియ రోజు చేసే ఏ వ్రతమైనా, ఏ జపమైనా, ఏ హోమమైనా, ఏ దానమైనా, పుణ్యకార్యాచరణాలు ఏవైనా సరే దాని ఫలితం అక్షయమవుతుంది. అలాగే ఈరోజు పుణ్యకార్యాచరణాల వల్ల వచ్చే ఫలితం అక్షయమైనట్లే పాపకార్యాచరణాల వల్ల వచ్చే పాపం కూడా అక్షయమే అవుతుంది. ఈరోజు చేసే తప్పులు మహాపాపాలుగా పరిగణించబడతాయి. ఈరోజు తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది. అందుకే విశేష పూజ్యనీయమైంది. ఈరోజు ఎవరైనా సరే ఉపవాస దీక్షను తీసుకుని ఏ పుణ్యకార్యాన్ని ఆచరించినా దాని ఫలితం అక్షయంగా లభిస్తుంది. ఈ తిథి రోజు అక్షయుడు అయిన విష్ణువు పూజింపబడతాడు. అందుకే ఈ తిథికి akshaya tritiya అనే పేరు వచ్చింది. ఈరోజు బంగారం కొనాల్సిన పని లేదు. ఈరోజు పుష్పము, ఫలము భగవంతుడికి సమర్పిస్తే చాలు. దైవనామస్మరణ చేస్తే చాలు. చివరకు ఒక్క నమస్కారం చేసినా చాలు, సంపద మరియు పుణ్యము కలుగుతాయని మన పురాణాలు వివరిస్తున్నాయి. ఎంతో పరమ పవిత్రమైన ఈ akshaya tritiya రోజు ఏ శుభకార్యమైనా వారం, వర్జం, రాహుకాలం, దుర్ముహూర్తం వీటన్నిటితో నిమిత్తం లేకుండా జరుపుకోవచ్చని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. akshaya tritiya రోజు బంగారం కొనాల్సిన పని లేదు. ఈ రోజు కల్లుప్పు కొంటే శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఎందుకు అంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది. అందుకే ఆమెను సముద్రరాజతనయ అంటారు.
అలాగే కల్లుప్పు కూడా సముద్రం నుండే వస్తుంది. అందుకే రాళ్ళ ఉప్పును కూడా లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి రాళ్ళ ఉప్పును తీసుకుని శ్రీ మహాలక్ష్మీదేవి ముందు ఉంచి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలు, సకల ఐశ్వర్యాలు కలిగేలా అమ్మవారు దీవిస్తుంది. ఈరోజు ఒక నిరుపేదకు అన్నం పెట్టినా చాలు, ఎన్నో వేల రెట్ల పుణ్యఫలం మీకు కలుగుతుంది. akshaya tritiya గొప్ప పుణ్యదినం. వైశాఖ శుక్ల తదియ నాడు ఈ పర్వదినాన్ని జరుపుకుంటారు. కృత్తిక రోహిణీ నక్షత్రంతో కలిసిన ఈ పండుగ ఎంతో విశేషమైనది. ఈరోజు చేసే దానాలు అక్షయ ఫలితాలను ఇస్తాయి. దానాలే కాదు, దేవతలకు పూజలు చేస్తే కూడా విశేష ఫలితాలు కలుగుతాయి. ఇక akshaya tritiya పర్వదినం గురించి శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఇలా చెప్పినట్లు భవిష్య పురాణంలో ఉంది. పూర్వం సత్యవంతుడు, ప్రియవాది, దేవగురు అయిన కోమటి ఉండేవాడు. అతను ఒకసారి వైశాఖ శుక్ల పక్ష మహత్యాన్ని పెద్దల ద్వారా విని akshaya tritiya రోజు గంగా స్నానం చేసి ఇంటికి వచ్చి దైవపూజ చేసి లడ్లు, విసనకర్రలు దానం చేశాడు. ఆ కోమటి తర్వాతి జన్మలో కుసుమతి నగరంలో ధనవంతుడైన ఒక క్షత్రియుడు ఇంట పుట్టాడు. ఆ జన్మలో కూడా అతను దానం చేసేవాడు. ఎంతగా దానం చేస్తూ ఉన్నా అతని సంపద క్షయం కాకుండా అక్షయమవుతూనే ఉంది. ఇదంతా akshaya tritiya వ్రతాచరణ ప్రభావమని ధర్మరాజుకి శ్రీకృష్ణుడు ఈ వ్రత విశేషాల గురించి చెప్పాడని పురాణ కథనం ఉంది. akshaya tritiya నాడు గంగా స్నానం చేసేవారు సకల పాపాల నుండి విముక్తులవుతారు. ఈరోజు స్నానం కూడా ఉదయం సూర్యోదయం తర్వాత 6 గడియల లోపే చేయాలి. గడియ అంటే 24 నిమిషాల కాలం, 6 గడియలు అంటే 2 గంటల 24 నిమిషాల కాలం. అంటే akshaya tritiya రోజు ఉదయం 5 గంటల 56 నిమిషాలకు సూర్యోదయం అవుతుంది. ఆ తర్వాత 2 గంటల 24 నిమిషాల కాలం అంటే 8 గంటల 20 నిమిషాల లోపు ప్రతి ఒక్కరూ ఇలా మీ ఇంట్లో ఇప్పుడు చెప్పే విధంగా స్నానాన్ని ఆచరిస్తే జన్మల పాపాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అది ఎలా అంటే, పూజల్లో శివపూజ, విష్ణు పూజ ఎంత పవిత్రమైనవో నదుల్లో గంగా నది అంత పవిత్రమైనదని మన పురాణాలు చెబుతున్నాయి. గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టి మహాశివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది. అందుకే గంగాజలం సర్వపాపాలను హరింపజేస్తుంది. గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపాలు సైతం హరించుకుపోతాయి. కాబట్టి గంగాజలానికి అంతటి ప్రాముఖ్యత ఉంది.
మీకు akshaya tritiya రోజు గంగాజలం అందుబాటులో లేకపోతే ఏ నదిలో కానీ, సెలయేటిలో కానీ, చెరువులో కానీ, చివరకు ఇంట్లో స్నానం చేసే సమయంలో గంగా గంగా అని 3 సార్లు అనుకొని శిరస్సు మీద నీళ్లు చల్లుకుంటే అది గంగాజలంతో సమానమవుతుంది. గంగాజలంతో సాటి ఈ ప్రపంచంలో మరొకటి లేదు. కాబట్టి ఎంతో పవిత్రమైన akshaya tritiya రోజు మీరు ఇంట్లో స్నానం చేసే సమయంలో ఒక చెంబుడు నీటిని చేతిలో పట్టుకొని గంగా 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 అని 3 సార్లు అనుకుని తల మీద పోసుకుంటే మీ సకల పాపాలు పటాపంచలవుతాయి. ఎందుకు అంటే సూర్యోదయం తర్వాత 6 గడియల సమయంలో సకల తీర్థ దేవతలు జలంలో ఉంటారు. అది కూడా కేవలం వైశాఖ మాసంలోనే. ఈ సమయంలో మీ ఇంట్లో ఇలా స్నానం చేస్తే అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన మహాపుణ్యం మీకు కలుగుతుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు అక్షింతలను విష్ణు భగవానుడి పాదాల దగ్గర ఉంచి అర్చించాలి. తరువాత బియ్యాన్ని బ్రాహ్మణుడికి దానమివ్వాలి. పొంగలిని నైవేద్యంగా సమర్పించి లక్ష్మీనారాయణను పూజిస్తే వారికి అక్షయ ఫలం దక్కుతుందని ఈశ్వరవాక్కు. ఇలా వైశాఖ శుక్లపక్షం 15 రోజులు ఈ విధంగా akshaya tritiya వ్రతాన్ని ఆచరించి తర్వాత వచ్చే 10 మాసాలలో శుక్ల తృతీయ నాడు ఉపవాసం ఉండి విష్ణువును భక్తితో అర్చిస్తే రాజసూయాగం చేసిన ఫలితం కలిగి చివరకు ముక్తిని పొందుతారు. నారద పురాణం ప్రకారం ఈ రోజు చేసే దాన ధర్మాలు అత్యధిక ఫలితాలనిస్తాయని తెలుస్తుంది. ఈ రోజు చిన్న కుండలో నీళ్లు పోసి దానం చేయడం వలన జీవితంలో మంచి ఫలితాలు కలుగుతాయి. ఇదే రోజు సూర్యభగవానుడు పాండవులకు అక్షయ పాత్రనిచ్చాడు. ఈ పాత్ర కలిగిన ఇంటికి ఎంతమంది అతిథులు వచ్చినా కావలసినంత ఆహారాన్నిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా ఇదే రోజు మహాశివుణ్ణి ప్రార్థించి కుబేరుడు మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకుడిగా నియమించబడ్డాడు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ రోజు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ రోజు ఎవరైతే గోదానం చేస్తారో అలాంటి వారు గోవు యొక్క వెంట్రుకలు ఎన్ని ఉంటాయో అన్ని సంవత్సరాలు స్వర్గంలో విరాజిల్లి ఆ తర్వాత భూమి మీద పుట్టి చక్కని విద్యను, ఐశ్వర్యాన్ని అనుభవించి చివరకు ముక్తిని పొందుతారు. అదేవిధంగా ఈరోజు గోదానం చేయడం వలన నరకంలో ఉన్న తమ పితృదేవతలంతా స్వర్గానికి చేరుకుంటారు. కాబట్టి akshaya tritiya రోజు బంగారం కొనాలన్న నియమమేమీ లేదు. ఎక్కడా పురాణాలలో వివరించబడి లేదు. ఈరోజు కేవలం ఉప్పు కొంటే చాలు. మనింట్లో ఉన్న లక్ష్మీదేవి ముందు ఈ ఉప్పును ఉంచి భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు. అఖండ ఐశ్వర్యం కలిగేలా ఆ అమ్మవారు ఎల్లవేళలా సదా మిమ్మల్ని దీవిస్తుంది.